Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా అర్జునామృత అరవింద నేత్రే కాదు ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ మరెక్కడైనా మీరు వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. శ్రీధర్ గారు కేవలం మన ఛానల్కి మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి, ఇంకే ఛానల్కి కూడా ఇవ్వలేదు. సో ప్లీజ్ మీరు ఎక్కడైనా ఈ స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు ఇన్ఫామ్ చేయండి. నేను ప్రతి ఒక్కరిని పర్సనల్గా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, కంపల్సరీగా నాకు ఇన్ఫామ్ చేయమని. అలానే ఫ్రెండ్స్, కాపీ చేస్తున్న స్టోరీస్కి వ్యూస్ కానీ చాలా ఎక్కువగా ఉన్నాయండి, కానీ మనం పర్మిషన్ తీసుకుని చేస్తున్నా కూడా మన ఛానల్కి చాలా తక్కువగానే ఉన్నాయి. సో దయచేసి స్టో ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకెవరికైనా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, దానివల్ల నోటిఫికేషన్ మీకు ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఇరవై ఐదవ భాగం. అర్జున్ కార్ డ్రైవ్ చేస్తుంటే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్న అమృతని చూసి, ఏంటే డబ్బాలో గురకరాలేసి గిలకరించినట్టు ఎప్పుడూ చూసినా వాగుతుంటావు కదా, ఉన్నట్టుండి అంత సైలెంట్గా ఉన్నావేంటి? ఈ పార్టీ ఏంట్రా, నాకేం అర్థం కాలేదు. నవ్వి, అదేంటి నువ్వు నా భార్యవని అందరికీ తెలియద్దా? ఆఫీస్లో చెప్తే సరిపోతుంది కదా బావా. సరిపోదు, ఎందుకంటే ఆఫీస్లో చెప్తే కేవలం ఆఫీస్లో ఉన్న వాళ్ళకి మాకు తెలుస్తుంది తప్ప ఇంకెవరికీ తెలీదు. కాబట్టి నా క్లోజ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా నువ్వు నా భార్యవని అఫీషియల్గా డిక్లేర్ చేయాలి. కానీ ఏమని చెప్తావు? మన పెళ్ళై సంవత్సరమైంది, ఇప్పుడు పెళ్లి చేసుకున్నామని చెప్తే? గట్టిగా నవ్వి, ఇప్పుడు పెళ్లి చేసుకున్నానని చెప్తే నీ కడుపులో ఉన్న బేబీ గురించి ఏం చెప్పాలే? తలొంచుకుని, నాకు అదే అర్థం కావట్లేదు, ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు, నువ్వు దీని గురించి ఎక్కువగా ఆలోచించి హెల్త్ పాడు చేసుకోకు అనడంతో సరేనని నవ్వి తన భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది అమృత. బెంగళూరు రీచ్ అవ్వగానే లోపలికి అడుగుపెట్టిన అమృతకి విల్లా బయటే పెద్ద సైజ్ కేసులో కిలకిలమంటూ సౌండ్ చేస్తున్న అన్ని రకాల పక్షులను చూసి పరిగెత్తుకుంటూ వాటి దగ్గరికి వెళ్తుంటే, ఏయ్ మెల్లగా పరిగెట్టకు, మెల్లగానే వెళ్తున్నానులే బావా అని ఆ బర్డ్స్ అన్నింటినీ చేత్తో కదిలిస్తూ, ఏంటి బావా ఇది? ఆ రోజు నేహ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నీకు బాగా నచ్చినట్టున్నాయి కదా, అందుకే తెప్పించాను. దానికంటే చాలా పెద్దది, ఇందులో అన్ని కలర్స్లో బర్డ్స్ ఉన్నాయి. ఇంట్లో బోర్ కొట్టినా నీకు వీటితో టైం పాస్ అవుతుంది అనగానే నవ్వుతూ గట్టిగా అతన్ని హగ్ చేసుకుని, thank you బావా, thank you so much. నాకు నిజంగానే ఆ రోజు అక్కడ బర్డ్స్ చాలా బాగా నచ్చాయి, అందుకే తీసుకొచ్చాను. కానీ ఎప్పుడు వీటితో ఆడుకుంటూ కూర్చోక నీ హెల్త్ గురించి కూడా కాస్త పట్టించుకో అని చిరుకోపంగా తల మీద ముట్టగానే, దానికి నువ్వున్నావు కదా బావా అనడంతో నవ్వుతూ తనని దగ్గరికి తీసుకుని లోపలికి నడిచాడు అర్జున్. ఆనంద్కి అంజలికి ఇంకో రెండు రోజుల్లో పెద్ద పార్టీ ఇస్తున్నట్టు చెప్పి అందరికీ ఇన్ఫామ్ చేయమని చెప్పాడు. బావా, హరీష్ గారిని ఆంటీ గారిని కూడా పిలుద్దామా?
మనసులో అసలు ఈ పార్టీ అరేంజ్ చేసేదే వాడి కోసం అనుకుని తప్పకుండా పిలుద్దాం అన్నాడు. అయితే మనిద్దరం వెళ్ళి మన వాళ్ళ విషయం వాళ్ళకి చెప్పి ఇన్వైట్ చేసొద్దామా? సరే రెడీ అవ్వు, ఇద్దరం వెళ్దాం అనడంతో ఇద్దరూ రెడీ అయి హరీష్ బంగ్లాకి బయలుదేరారు. హరీష్ బంగ్లా ముందు కార్ ఆపి, అమ్ము నేను కార్ పార్క్ చేసి వస్తాను, నువ్వు లోపలికి వెళ్తూ ఉండు అనడంతో సరేనని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళింది అమృత. ఎరా హరీష్, అమృత ఏమైనా ఫోన్ చేసిందా? లేదు మమ్మీ, ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది. కనీసం వాళ్ళ ఊరు ఎక్కడోనన్నా తెలిస్తే వెళ్ళి తీసుకొచ్చేవాణ్ణి. వాళ్ళ ఊరు ఏంటో కూడా నాకు ఒక్కసారి కూడా చెప్పలేదు. నువ్వు ఏది సరిగ్గా కనుక్కొని చచ్చావు కనుక అన్నీ ఇలా సగం సగం పనులు చేస్తావు. అబ్బా తిట్టకమ్మా, అవన్నీ తన పర్సనల్ విషయాలు కదా, నేనెలా అడుగుతాను చెప్పు. అది కాదురా అంటూ ఏదో విన అనబోతుంటే ఆంటీగారు అన్న అమృత గొంతుకి ఉలిక్కిపడి ఇద్దరూ తల తిప్పి చూశారు. Apple green colour light weight sari కట్టుకుని మెడకి సన్నటి చైన్ వేసుకుని లాంగ్ హెయిర్ని చిన్న ప్లక్కర్ పెట్టి లీవ్ చేసి సింపుల్గా రెడీ అయి నిలబడి ఉంది అమృత. అమృత వచ్చిందన్న ఎగ్జైట్మెంట్లో, అమ్ములు ఎలా ఉన్నావు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, నీకెన్నిసార్లు కాల్ చేశానో తెలుసా అంటూ ఆపకుండా క్వశ్చన్లేస్తుంటే సులోచన చూపు మాత్రం తెల్లటి తన మెడ మీద సింగిల్ ప్రిల్ వేయడం వల్ల శారీలో నుండి పచ్చగా మెరుస్తున్న మంగళసూత్రాల వైపు పడింది. ఈ పిల్లకి పెళ్లిగానే అయిపోయిందా అని షాక్ అవుతుంటే, సారీ సార్, కొంచెం పనిలో ఉండి మిమ్మల్ని కాంటాక్ట్ చేయలేకపోయాను. అదంతా వదిలి నేను ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. అసలే ఈ విషయం నీకు చెప్పనందుకు మా అమ్మ నన్ను ప్రతిరోజు వాయిస్తుంది. ఇంపార్టెంట్ విషయమా? ఏంటి సార్ అది? అదేంటంటే నేను నిన్ను అంటుండగానే ఇంతలో హాయ్ హరీష్ అన్న అర్జున్ గొంతుకి తల తిప్పి చూశాడు హరీష్. కోపంగా, నువ్వా, నువ్వెక్కడికెందుకు వచ్చావురా, అసలు నిన్ను లోపలికి ఎవరు రమ్మన్నారు అని గట్టిగా అరుస్తుంటే, సార్ సార్ ఒక్క నిమిషం ఆగండి, నీకు వీడి గురించి తెలియదమ్ము, వీడికి నాకు క్షణం కూడా పడదు, అలాంటిది డైరెక్ట్గా ఈరోజు ఇంటికి వచ్చాడంటే. తను రాలేదు సార్, నేను రమ్మంటేనే వచ్చాడు అనగానే ఇటు సులోచన అటు హరీష్ ఇద్దరూ షాక్ అయి, నువ్వా, నువ్వు వీడిని తీసుకురావడం ఏంటి అనగానే నవ్వుతూ అర్జున్ పక్కకెళ్ళి, ఎందుకంటే అర్జున్ మా ఆయన కాబట్టి అనగానే హరీష్ గుండెల్లో బాంబ్ బ్లాస్ట్ అయి ఏంటి అంటూ షాక్తో నోరు తెరిచేశాడు. సులోచన కలగజేసుకుని, ఏమంటున్నావమ్మా, అర్జున్ నీ భర్త అంటే నీకు పెళ్ళయిందా? అవునా ఆంటీ గారు, ఇప్పుడు కాదు, సంవత్సరం క్రితమే నా పెళ్ళైపోయింది, అది కూడా ఎవరితోనో కాదు, మా బావతోనే అని అర్జున్ వైపు చూపిస్తుంటే సులోచన షాక్తో, ఏంటి మీరిద్దరూ బావ మరదల్లా? అర్జున్ నవ్వుతూ, అవును మేడం, తను నా మరదలు, మేమిద్దరం చిన్నప్పటి నుండి కలిసే పెరిగాం. అనుకోని పరిస్థితుల్లో మా పెళ్లి జరిగిపోయింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల తనని దూరం పెట్టాను. నా మీద కోపంతో అలిగి ఇంట్లో నుండి వచ్చేస్తే మీ కంపెనీలో జాయిన్ అయింది. కానీ ఈ విషయం ఇంతవరకు ఎప్పుడూ చెప్పలేదు.
నా మీద కోపంగా ఉంది మేడం, అందుకే తనకు పెళ్ళైన విషయం మీరు అడగలేదు, తను చెప్పలేదు. అడుగుంటే మాత్రం ఖచ్చితంగా చెప్పుండేది. ఏ అమృత, అంతేనా? అవును బావా అని. నన్ను క్షమించండి ఆంటీ గారు, మీరు నన్ను కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు. మన మధ్య ఈ టాపిక్ ఎప్పుడూ రాలేదు. పైగా మా గొడవలన్నీ చెప్పి మా బావని మరొకరి ముందు తక్కువ చేయడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ విషయాలేవి మీకు చెప్పలేకపోయాను. కొన్ని కారణాల వల్ల తనని దూరం పెట్టాను మేడం, కానీ తననెప్పుడూ వదిలిపెట్టలేదు. ఇన్ని రోజులకి మా అపార్థాలన్నీ తొలగిపోయి ఒక్కటిగా నడుస్తున్నాం అంటుంటే సులోచన షాక్లో నుండి తేరుకోకుండానే, మీరు చెప్పిందంతా నిజమా? అవునా ఆంటీ గారు, ఇదంతా నిజం. మేమిద్దరం ఒకే ఇంట్లో కలిసి పెరిగిన బావమరదల్లం. చిన్నప్పటి నుండి ఇద్దరికీ ఒకరంటే ఒకరికి పడదు. అందుకే పెళ్ళి అయినా మా మధ్య ఈ దూరమే ఎక్కువ కాలం నడిచింది. కానీ ఆ గొడవలు, అలకలు, తగాదాల్లోనే మేమిద్దరం ఎప్పుడూ కలిసే ఉన్నామన్న విషయం మాకు కొంచెం లేటుగా అర్థమైంది. ఏదైతేనే నాకు కావాల్సింది మా బావ, మా బావకు కావాల్సింది నేను. ఎన్ని గొడవలు వచ్చినా మేమిద్దరం ఎప్పుడూ అర్జున్ అమృతలుగానే కలిసే ఉంటాం. అర్జున్, అమలు అన్నీ చెప్పి అసలు విషయం చెప్పడం మర్చిపోతే ఎలా? ముందు ఆ విషయం చెప్పు. సిగ్గుపడుతూ, అంతేకాదు మేడం, ఇప్పుడు నాకు మూడో నెల అనగానే హరీష్ గుండెల్లో అగ్నిపర్వతం బద్దలైపోయింది. జరిగిందంతా క్లియర్గా అర్థమవగానే ఇంకేమీ అనలేక ఇద్దరినీ జంటగా చూస్తున్న సులోచనకి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా అనిపిస్తుంటే మనసులో ఈ పిల్ల నా కోడలవుతుందని ఎన్ని ఆశలు పెట్టుకున్నానో, ఏం చేస్తాం, మాకు రాసి పెట్టలేదు అనుకుంది. బావా అంటూ అర్జున్ వైపు చూడగానే అర్థమైందన్నట్టు ఇద్దరూ కలిసి సులోచన దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. లేవండమ్మా అని, ఎక్కడున్నా మీరిద్దరూ సంతోషంగా ఉండండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు, అలకలు సహజంగానే ఉంటాయి. కానీ వాటిని తెగే వరకు లాగొద్దు. పెద్దదానిగా నీకు నేనిచ్చే సలహా ఒక్కటే. అమృత సులోచన చెయ్యి పట్టుకుని, చాలా thanks aunty గారు, ఒంటరిగా ఉన్న నన్ను కన్నతల్లి కంటే ఎక్కువగా చూసుకున్నారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను. పర్వాలేదమ్మా, నేనెప్పుడూ అనేదాన్నిగా నాకు ఆడపిల్లలు లేరు అని. ఆ దేవుడు నీ రూపంలో ఈ రెండెళ్ళు నాకు ఆడపిల్లలు లేని లోటు తీర్చారు అనుకుంటానులే అంది. చాలా thanks madam. నేను ఆస్ట్రేలియా నుండి వచ్చేసరికి తను రూమ్ వెకేట్ చేసేసింది. ఎక్కడికి వెళ్ళిందోనని చాలా టెన్షన్ పడ్డాను. ఆ టైంలో మీరు మంచి మనసుతో తనకి సెక్యూరిటీ ఇచ్చారు అంటే నవ్వి ఊరుకుంది సులోచన. మేడం, ఎల్లుండి తను నా వైఫ్గా అందరినీకి పరిచయం చేయడానికి ఒక పార్టీ అరేంజ్ చేశాను. మీరు హరీష్ ఇద్దరు తప్పకుండా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలి. ఇంతలా పిలిచాక రాకుండా ఉంటానా? తప్పకుండా వస్తానమ్మా. ఇక మేం బయలుదేరుతాం మేడం. కాసేపు ఆగండి, ఇప్పుడే వస్తాను అంటూ సులోచన లోపలికి వెళ్ళగానే కరెంట్ షాక్ కొట్టిన కాకిలా నిలుక్కుపోయిన హరీష్ దగ్గరికి వచ్చి సార్ సార్ అంటూ కదిపింది అమృత.
నిద్రలో పలికినట్టు ఆ అనగానే, సారీ సార్, నేనెవరినో ఏంటో తెలియకుండా మీ కంపెనీలో జాయిన్ అయ్యాను. కానీ ఏ రోజు మీ కంపెనీకి అగేనెస్ట్గా నేను ఏమీ చేయలేదు సార్. ఆ, నన్ను అర్థం చేసుకోగలరు కదా? ఆ. అమలు, హరీష్ గురించి నీకు తెలీదు, వాడు ఎదుటి మనిషిని బాగా అర్థం చేసుకుంటాడు. నువ్వు ఆంటీతో కాసేపు మాట్లాడేసిరా. సరే బావా అని లోపలికి వెళ్ళగానే, రే ఏంట్రా ఇదంతా, తను నీ భార్య. రామాయణమంతా విని రాముడికి సీత ఏమవుతుంది అన్నట్టు ఉంది నీ క్వశ్చన్. ఇంతసేపు చెప్పిందేంట్రా? ఛ అని తనలో తనే ఫస్ట్ ఎయిడ్ అవుతుంటే, ఏంట్రా పాపం తనని చాలా ఎక్కువగా ఇష్టపడ్డట్టున్నావు గుటకలు మింగుతూ ఏంటి అంటుంటే భుజం మీద చనువుగా చెయ్యేసి, నాకు తెలుసులేరా, పాపం అమృతని ప్రేమించావు, తనని పెళ్లి చేసుకోవాలనుకున్నావు అంటే అది don't worry, నేను అస్సలు దీని గురించి ఫీల్ అవ్వట్లేదు. ఎందుకో తెలుసా? తన గురించి తెలియక నీ లవ్ ఎక్స్ప్రెస్ చేసి తనకి ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలనుకున్నావు, అంతే తప్పించి తనతో ఎప్పుడూ మిస్బిహేవ్ చేయలేదు. ఇదంతా నీకు ఎప్పుడో తెలుసు. ఇన్ఫ్యాక్ట్ ఆస్ట్రేలియాలో తనకి నువ్వు ప్రపోజ్ చేద్దామనుకున్నప్పుడు తన ప్లేస్లో నేహాన్ని పంపించింది నేనే అనగానే, అంటే కావాలని నన్ను బకరాన్ చేశావా? నేను కొత్తగా చేసేదేముందిరా, నువ్వు ఆల్రెడీ ఎప్పుడూ బకరావే. రేయ్ నిన్ను నన్నేం పీకలేవులే గాని ఇక అమృత గురించి మర్చిపోయి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వు. అలానే బిజినెస్లో కూడా వంకర టింకర దారుల్లో కాకుండా స్ట్రైట్గా వెళ్ళు. నిజాయితీ ఉన్న చోట విజయం ఆటోమేటిక్గా ఉంటుంది. నీ చెత్త కొటేషన్స్ ఇక్కడెవరూ అడగలేదు. నీలాంటి వాళ్ళు అడగరు, అడగకపోయినా చెప్పాలి, అందుకే చెప్తున్నా. రేయ్ నిన్ను అని ఏదో అనబోతుంటే సులోచన ఇచ్చిన సార్ సారీ చీర తీసుకొని బావా అని అమృత వస్తుండడంతో ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. అమలు, ఏంటిదంతా? ఏం లేదులే అర్జున్, ఇన్ని రోజులు మా ఇంట్లో ఉందిగా, అందుకే పసుపు కుంకాలు ఇచ్చాను. సరే మేడం, మేమిక బయలుదేరుతాం అని. హరి, పార్టీకి నువ్వు తప్పకుండా రావాలి, లేదంటే అమృత చాలా ఫీల్ అవుతుంది. అవును సార్, మీరు పార్టీకి తప్పకుండా రావాలి. ఇన్ని రోజులు నన్ను ప్రొటెక్ట్ చేశారు, మిమ్మల్ని మీరు చేసిన మేలును నేనెప్పుడూ మర్చిపోలేను. మా బావతో ఉన్న బిజినెస్ క్లాసెస్ అన్నీ వదిలేసి నా కోసం మీరు తప్పకుండా రావాలి. మీరొస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అంటుంటే గుండెల్లో బాధ తన్నుకొస్తున్నా హా అంటూ తలూపాడు. అతి కష్టంగా నవ్వుని ఆపుకుంటూ, వస్తాడులే అమ్ము, నువ్వింతలా పిలిచిన తర్వాత రాకుండా ఉంటాడా, వెళ్దాం పదా అంటూ తన భుజం మీద చేయి వేసి తీసుకువెళ్ళిపోయాడు అర్జున్.